అంటే మిగతా ప్రాంతాల్లో ఉన్నటువంటి పరిశ్రమని తీసుకొచ్చి మిగతా అన్ని పరిశ్రమలు ఎక్కువ అమరావతిలో కేంద్రీకం అవుతున్నది, రాయలసీమకి ఉత్తరాంధ్రకి అన్యాయం చేస్తున్నాడు చంద్రబాబు అని చెప్పి అంటారు. ఆ పరిస్థితి ఉందంటారా?
అది అలాంటి భావనని తీసుకురాకూడదు.
అంటే జనాలు అది ఫోకస్ అవుతుంది ఆ విషయాన్ని.
కమల్ గారు, నేను చెప్తున్నాను, మీరు అడుగుతున్నారని కాదు, కానీ మన రాష్ట్రమైనా దేశమైనా ప్రధానంగా మూడు అవరోధాలండి. ఒకటి కులము, రెండు మతము, మూడు ప్రాంతము.
ప్రాంతం.
ఈ మూడింటి మీద గనక ఎవడ కాలు పెట్టేసి రెచ్చగొట్టినా కూడా రాష్ట్రాలు తగలబడతాయి.
అవును,
కాబట్టి ఇప్పుడు ప్రధానంగా వస్తుంది ప్రాంతీయవాదం. ఇప్పుడు ప్రాంతీయవాదంతోనే మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉండి మనం విడిపోయాం. వెరసి ఏమైందంటే కల్వకుంట్ల చంద్రశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు తప్ప తెలంగాణకు వచ్చే బంగారు పల్లెం అయితే ఏం లేదు, ఆ పల్లెమే ఉంది, అదే పల్లెం ఉంది.
అదే పల్లె ఉంది. అవును, ముఖ్యమంత్రి అయ్యాడు
కాదు ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం విభజన కాకోకుండా కల్వకుంట్ల చంద్రశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యేవాడా?
చంద్రశేఖరరావు. అయ్యాడు కాదు,
చంద్రశేఖరరావు అయ్యేవాడా? కవిత మినిస్టర్ అయ్యేదా? కేటీఆర్ గారు మినిస్టర్ అయ్యేవాడంటే అవకాశం లేదు వాళ్ళకి.
అవకాశం లేదు.
అందుకని కోసి అడ్డంగా వేశారు. ఇప్పుడు ఆ ప్రాంతీయవాదం అనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఇంత చిన్న రాష్ట్రానికి, 13 జిల్లాల రాష్ట్రానికి అయితే ఆ భావం సరైనది కాదు. ఆ రోజు కూడా మేము Amravathi ఉద్యమంలో అదే చెప్పాం సార్. ఇప్పుడు Amravathi స్వార్థ పరులు, అమరావతిలో డబ్బులు సంపాదించుకోవడానికి రైతులు భూములు ఇచ్చారు అని చెప్పేస్తానని చేసే ప్రచారం చేసిన వాళ్ళకు కూడా సమాధానం చెప్పాం మేము.
బిల్డర్లు మీరు చేసిన ఉద్యమం బిల్డర్లు చేయించారు అనేది కొంత ప్రచారం వచ్చింది అప్పుడు.
రియల్టర్లు చాలా చాలా ప్రచారం చేశారు.
రియల్టర్లు చేయించారు, ప్యాకేజీ చేయించారు రకరకాలుగా.
అసలు మామూలు ప్రచారాలు కాదండి.
అవును,
అసలు అమరావతిలో మనుషులు లేరు, రాక్షసులు ఉన్నారు అన్నట్టుగా ప్రచారం చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. అది కమ్మోళ్ళది, ఆ భూములు పనికిరావు, అక్కడ ఒక కులమే ఉంటుంది.
ఒక సామాజిక
ఉంటుందా కమల గారు, రాజకమల్ గారు ఉంటుంది, ఒక కులమే ఉంటుందా?
ఎలా ఉంటుందండి సమాజం అన్నాక
ఆంధ్రప్రదేశ్లో 16,000 గ్రామాలు ఉంటే ఒక కులం ఉన్న గ్రామం చూపించమని జగన్మోహన్ రెడ్డి గారిని నేను అడిగాను.
అన్ని కులాలు అన్ని మతాలు ఉంటాయి.
ఇప్పుడు భూములు ఇచ్చిన వాళ్ళు 32% మా భూములు ఉన్నాయి.
ఓకే,
అది ఎస్సీ తాటికొండ నియోజకవర్గం, ఎస్సీ రిజర్వ్డ్ అది ఏంటి.
రిజర్వ్ కాన్స్టిట్యున్సీ.
అందుకని ఈ భావం ఈ కూటమి ప్రభుత్వం కూడా పోగొట్టగలదు. నేను ఆ పుస్తకంలో ప్రధానంగా మాట్లాడుతుందంటే రాస్తుంది కూడా, Amravathi ఉద్యమం మనకేం నేర్పింది అంటే పాఠాలు, గుణపాఠాలు, సరిదిద్దుకోవాల్సిన అంశాలని ప్రభుత్వం సరిదిద్దుకొని ఇది అందరిది అనే భావాన్ని అయితే తీసుకెళ్లాల్సిన అవసరం ఉందండి.
అవును సార్, ఇప్పుడు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ 151 సీట్ నుంచి 11 సీట్లు పడిపోయింది. ఎందువల్ల అంత ఘోరమైన ఓటమి వచ్చిందంటారు?
చేసిన తప్పిదాలేనండి. ఇప్పుడు నేను ఎవరి మాట వినను, నేనే మోనార్క్ని అని ఒంటెద్దు పోకడ నిర్ణయాలు తీసుకుంటే ఏ పార్టీకైనా ఇలాగనే.
ఇదే పరిస్థితి.
మీకు జగన్మోహన్ రెడ్డి గారికి 56 మంది సలహాదారులండి.
అవునండి,
వై ఏం చేశారు?
ఎవడన్నా సలహా ఇచ్చారా?
నువ్వు తాడేపల్లిలో ఇల్లు కట్టుకున్నావండి. Where is the Tadepalli? Tadepalli is the in the Amaravati. నువ్వు అమరావతిలో ఇల్లు కట్టుకొని Amravathi ఇక్కడే ఉంటుందని చెప్పి ఏం చేశావు?
1000 మంది పోలీసుల పహారాతో వెళ్ళావు. మరి ఇప్పుడు తప్పిదాలే కదా. విశాఖపట్నం స్టీల్ ఉద్యమాలు చేస్తున్నారు, నువ్వు ప్రభుత్వానివి, కేంద్రానికి నీ అవసరం ఉంది. 151 మంది ఎమ్మెల్యేల బలం ఎక్కడుంది, నీకు ఎంపీల బలం అక్కడుంది. నువ్వు మోడీని ఒప్పించలేకపోయావు, లేదా రాష్ట్రంలో జరిగే సంఘటనల మీద నువ్వు ఒక విచారణ కమిటీని వేయలేకపోయావు, ఎవరిని నువ్వు అరెస్ట్ చేయలేకపోయావు.
22 మంది
ఆఖరికి డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపిన ఎమ్మెల్సీ అనంతబాబు యొక్క ఎమ్మెల్సీ పదవిని కూడా తీసేయలేకపోయావు. ఇప్పుడు ఒక పార్టీని సస్పెండ్ చేశాడు, పదవి నుంచి ఉంచాడు.
పార్టీని సస్పెండ్ చేశారు అంతే, సస్పెండ్ చేశారు.
మరి వాళ్ళ గజమాలలు వేసి సత్కరిస్తుంటే నువ్వు పక్కన బస్సులో తిప్పుకున్నావు. ఈ సంకేతాలు ఎలా పోతాయి? అందుకని 151 సీట్లున్న జగన్మోహన్ రెడ్డి గారు 11 సీట్లు రావటానికి ఆయన కూర్చున్న కొమ్మని ఆయన నరుక్కోవటము, ఏనుగు గినక తన నెత్తిన దుమ్ము పోసుకున్నట్టుగా ఆయన దుమ్ము పోసుకోవటమే, లేదా ప్రతిపక్ష పార్టీగా చంద్రబాబు నాయుడు గారికి అవకాశం ఇవ్వటం, మాలాంటి వాళ్ళకు ఉద్యమాలు చేసే అవకాశం ఇవ్వటం, ఇవన్నీ కూడా స్వయం కృతాపరాధాలే. ఇప్పటికీ కూడా కమల్ గారు అసలు ఆయన ఉంగరం ఎక్కడ పోయిందో ఆయనకు అర్థం కావట్లా. అది బెడ్రూమ్లో పోయింది, ఈయన వరండాలో ఎతుకుతుండు. బెడ్రూమ్లో పోయి ఎతుకు దొరికిద్ది.
జగన్మోహన్ రెడ్డి.
ఇప్పటికి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు సమీక్ష లేదు, మూడు రాజధానుల మీద సమీక్ష లేదు, విధానాల మీద సమీక్ష లేదు.
అవును.
ఏమంటాడు? ఈవీఎంలు మాయ చేసినాయి. ఈవీఎంలు మాయ చేస్తే మరి 40% ఓటింగ్ ఎలా ఉంది?
ఓటింగ్ ఎలా వస్తుంది?
ఇప్పుడు ఆయనే రెండు నాలుకలతో మాట్లాడుతున్నాడు.
అవును.
మరి తర్వాత ఏమన్నాడు? వీళ్ళు చీలిపోతారు, లేదా సూపర్ 6 పథకాలకు ప్రజలు మోసపోయారు. సూపర్ 6 పథకాలకు ప్రజలు మోసపోయినప్పుడు మరి నవరత్నాలు కూడా ప్రజలు మోసపోయారుగా.